హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయండి. అవి ఏమేమి ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. మన సబ్స్క్రైబర్లు కూడా అడిగిరండి, అనిత గారు మీ గార్డెన్లో ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, ఒక చిన్న వీడియో చేసి పెట్టండి అని అడిగినరు. అందు గురించి పైకి వాటర్ పట్టడానికి వచ్చానండి. అయితే ఈ ఫ్లవర్స్ కనిపించినాయి, ఎలాగో వాళ్ళు కూడా అడుగుతురు కదా అని చెప్పేసి ఒక చిన్న వీడియో తీయాలనిపించింది. మీకోసం ఈరోజు అయితే చిన్న వీడియో తీశాను, చూడండి. సూపర్ వస్తున్నాయండి ఈ ఫ్లవర్స్ అయితే, చూడండి. ఇక్కడ ఒకటి ఉంది కదా, మళ్ళీ ఇందులోనే కొంచెం లైట్ కలర్ అండి, లైట్ పింక్ కలరు. ఇది కొంచెం చాలా రోజులైంది ఇది విచ్చుకొని. అయితే నేను ఈ మొక్కలకి ఉన్నాయన్నీ నేను సీడ్స్ కోసం వదిలేస్తున్నానండి. ఒక్క ఫ్లవర్ కూడా తెంపుకోలేదు నేను. మనకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఫ్లవర్స్ కావాలి కదా, అందు గురించి ఇవైతే నేను సేవ్ చేస్తున్నా. చూడండి, ఇది కొంచెం వాడిపోయినట్టుంది, ఇది సీడ్స్కి రెడీ అవుతుంది అనమాట. చూస్తారు కదా, చిన్న కంటైనర్లో నేను నాటుకున్నా, ఇట్లా అయినాయి చూడండి. మళ్ళీ ఇక్కడ ఇగో ఈ కలర్ ఇప్పుడిప్పుడు మొగ్గలు ఉన్నాయి. ఇగో ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ విచ్చుకుంటే మస్తు ఫ్లవర్స్ అయితే. ఇప్పుడైతే ఒక్కటి అయింది చూడండి, ఇది బ్లూ కలర్ అనమాట. ఇక్కడ చూడండి ఈ మొక్కకి ఎంతగానో వచ్చినాయో, విపరీతం వచ్చినాయి చూడండి ఈ ఫ్లవర్స్ అయితే. చూస్తారు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత అందంగా ఉన్నాయో అసలు. ఇవైతే కలర్ఫుల్గా ఉన్నాయండి మన గార్డెన్లో. మొత్తము మూడు కలర్స్ అయితే ఉన్నాయి. నాకైతే మన సబ్స్క్రైబర్ అండి, నా ఫ్రెండ్ సంగుబొట్ల సుజాత గారు అయితే నాకు ఈ సీడ్స్ ఇచ్చిండ్రు. మొన్న మన గార్డెన్లోకి వచ్చారండి సుజాత గారు. వచ్చి ఈ ఫ్లవర్స్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ మొక్కలతో సెల్ఫీ కూడా దిగారండి, మొక్కల్ని పట్టుకొని కూడా ఫోటో దిగిండ్రు. ఇప్పుడు నేను ఆ ఫోటోలు అయితే పెడతాను చూడండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సుజాత గారు అయితే. చూస్తారు కదండి ఎంత హ్యాపీగా నేను ఇచ్చిన సీడ్స్తో మీరు ఇంత మంచిగా డెవలప్ చేశారు కదా అనిత గారు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తనైతే మంచిగా ఫోటో అయితే దిగిండ్రండి. నేను కూడా తనతో ఒక సెల్ఫీ అయితే దిగాను. చూడండి సుజాత గారు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండ్రో. అట్లుంటుందన్నమాట ఫ్రెండ్షిప్ అంటే. తన మొక్కలు ఇంత అంటే తను ఇచ్చిన సీడ్స్తో మొక్కలు ఇంత మంచిగా డెవలప్ చేశారనేసరికి గార్డెన్లోకి రాగానే అబ్బా ఎంత బాగుంది అనిత గారు మీ గార్డెన్ అని చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యారండి తనైతే. నాకైతే కడుపు నిండిపోయింది, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంత మంచిగా సీడ్స్ అయితే నేను డెవలప్ చేసుకొని మంచిగా పంట అయితే ఇట్లా తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అయితే కలర్ఫుల్గా.
మనం ఎప్పుడైనా కానీ సీడ్స్ ఇచ్చిన వాళ్ళని, మన ఫ్రెండ్స్ని అయితే ఎప్పుడైనా మర్చిపోవద్దండి, ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. తను ఇచ్చిన సీడ్స్తో ఇన్ని ఫ్లవర్స్ అయినాయంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అది పెంచిన వాళ్ళకే తెలుస్తుందండి, గార్డెన్స్ మాత్రమే తెలుస్తుంది. మిగతా వాళ్ళు అనుకోవచ్చు, చూయించింది చూయిస్తుర్రు అనిత గారు అనుకోవచ్చు, కానీ ఆ హ్యాపీనెస్ అయితే అది మనకు పెంచిన వాళ్ళకే తెలుస్తుందండి. అందుకే ఇంతగా చూపిస్తున్నాను మీకు. అందు గురించి ఈ ఫ్లవర్స్ అయితే ఒకటి కూడా కట్ చేసుకోవట్లేదండి. సుజాత గారు నాకు ఇచ్చినట్టు నేను కూడా పది మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో నేనైతే ఇవన్నీ సీడ్స్కు రెడీ చేస్తున్నాను. చూడండి, ఉన్నాయి నా దగ్గర మూడు నాలుగు మొక్కలే, అంటే మొత్తం ఐదు మొక్కలు ఉన్నాయన్నమాట. ఈడ ఈడొకటి ఉంది, ఇగో మళ్ళీ ఇదొకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది. చూస్తారు కదా, ఇది డార్క్ పింక్ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది. మూడు రకాల ఫ్లవర్స్, ఐదు మొక్కలు ఉన్నాయన్నమాట. రెండు కుండీల్లోనేమో బ్లూ కలర్ ఉన్నాయండి, మూడు కుండీల్లోనేమో పింక్ కలర్ ఉన్నాయన్నమాట. అంటే రెండు కుండీల్లో డార్క్ పింక్ ఉన్నాయి, ఒక కుండీలో లైట్ పింక్ ఉన్నాయి, మిగతాయి బ్లూ కలర్ ఉన్నాయన్నమాట. మొత్తం ఐదు కుండీల్లో అయితే నేను నాటుకున్నానండి. ఇక్కడ చామంతి మొక్కలు ఎంత బాగా వచ్చినాయో, ఫ్లవర్స్ అయితే సూపర్ వస్తున్నాయి చూడండి. గులాబీ ఫ్లవర్స్ అయితే ఎంత బాగా పూస్తున్నాయో మన గార్డెన్లో. ఈ చెట్టు అయితే పై వరకు వెళ్ళిపోయిందండి. ఇగో చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి చూపిస్తాం మీకు. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ పైకి వెళ్ళిపోయింది. వీడియో తీయడానికి ఇబ్బంది అవుతుందండి, హైట్ ఎక్కువ పోయింది. నేను వాటర్ పట్టడానికి వచ్చిన మిద్దె పైకి, అయితే ఈ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయని మీకు చూపిస్తున్నానండి. ఇగో చూడండి ఫ్లవర్స్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఈ పువ్వులు అయినాయి కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ గులాబీలు ఎంత బాగున్నాయో, ఆరెంజ్ కలర్ గులాబీలు. ఇగో మొక్క, ఈ టబ్లో నాటుకున్న మొక్క చూడండి, ఇగో ఆరెంజ్ కలర్ గులాబీలు సూపర్ వచ్చినాయి చూడండి పువ్వులు అయితే. చూస్తారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒకటి అయింది చూడండి, ఇక్కడ ఒకటి అయింది, మళ్ళీ అక్కడ సైడ్ ఒకటి పూసింది చూడండి. ఇటు నుంచి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్లవర్, ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్. ఈ గులాబీ మొక్కకి పెద్ద పెద్ద సైజ్ అవుతున్నాయండి ఫ్లవర్స్ అయితే సూపర్ వస్తున్నాయి. చూస్తారు కదా ఇక్కడ ఇది మొన్న విచ్చుకుంది, ఇది హార్వెస్ట్ చేయలేదండి. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంతకుముందు చూపించాను కదా, మూడైతే అయినాయి. ఇక్కడైతే వైట్ గులాబీలు అండి. మళ్ళీ అక్కడ సైడ్ ఒకటి ఉంది, అక్కడ వాటర్ పడుతున్నానండి ఇప్పుడు నేను, అందుకే వాటర్ పట్టడానికి వచ్చిన. అట్లనే పువ్వులు కనిపిస్తే వీడియో తీస్తున్నా. అక్కడ ఆ చెట్టు కూడా రెండు మూడు ఉన్నాయి చూడండి. మళ్ళీ ఇక్కడ గులాబీలు, ఇక్కడ పైన ఇవైతే ఎప్పుడో విచ్చుకున్నాయి, ఎండిపోయినాయి కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది గులాబీ. మన గార్డెన్లో అయితే ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయండి. చూడండి ఫ్లవర్స్ చాలా బాగా వస్తున్నాయి, చూస్తారు కదా ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఫ్లవర్స్. అక్కడ కనకాంబరాలు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. అక్కడనేమో చామంతి పూలు, వైట్ చామంతి, ఇక్కడ కనకాంబరాలు, ఇప్పటిదాకా చూపించిన ఫ్లవర్స్, ఇక్కడ కనకాంబరాలు చాలా బాగున్నాయి. ఇక్కడ మందారం ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఈ మొక్కకైతే విపరీతం మందారం ఫ్లవర్స్ అయితే అవుతున్నాయండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఇక్కడ కూడా, ఇక్కడ ఒకటి ఉంది, చూస్తారు కదా ఎంత బాగా వస్తున్నాయో. మళ్ళీ ఇది ఒకటి విప్పుకుంటుంది ఇప్పుడు. మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ సైడ్. అక్కడైతే మంకీస్ అయితే వచ్చినాయండి చూడండి. మంకీస్ కనిపిస్తున్నాయా మీకు? అక్కడ మామిడి చెట్టు ఉంది. ఇక్కడ చూడండి మామిడి చెట్టు ఉంది కదా ఫంక్షన్ హాల్లా, ఆ మామిడి చెట్టు కోసం వస్తున్నాయి. మీకు కనిపిస్తున్నాయో లేదో ఇక్కడ చూడండి, మంకీ కనిపిస్తుందా మీకు? ఇక్కడ చూడండి, ఆ రేకుల పైన అయితే ఒకటే ఉరుకులాడుతున్నాయి, అంటే జంపు చేస్తున్నాయి అనమాట. చూస్తారు కదా, జూమ్లో చూపిస్తున్నానండి, దూరం ఉన్నది. అంటే ఫంక్షన్ హాల్ ఇప్పుడు మా టెంపుల్ ఉంది కదా, టెంపుల్ పక్కల సత్యనారాయణ స్వామి టెంపుల్ పక్కల ఉందన్నమాట ఫంక్షన్ హాల్. చూడండి మంకీ కనిపిస్తుందా? ఇవి గిట్ట మన గార్డెన్ గిట్ట చూసాయనుకోండి మొత్తం మటాష్ అయిపోతుంది. ఇంతవరకు అయితే గార్డెన్లోకి రాలేమన్నా వచ్చింది, గోడ పైన వచ్చి కూర్చుంది, కానీ ఆ తోటనైతే ఏమనలేదు. చూడండి చాలా ఉంటున్నాయి, మూడు నాలుగు ఉన్నాయి ఒకటేసారి. క్లారిటీగా కనిపిస్తుందో లేదో మీకైతే దూరంకి వెళ్ళి చూపిస్తున్నా జూమ్ చేసి. అయితే ఇక్కడ మామిడి చెట్టు ఉంది కదా, ఈ మామిడి చెట్టు కోసం వస్తాయి అన్నమాట. మామిడి చెట్టు అయ్యే పండ్లు అయినాక మొత్తం తింటాయి అవి. ఇట్లుందనమాట. ఇక్కడ వీడియో తీస్తుంటే కనిపిస్తున్నాయండి. చూస్తారు కదండి ఫ్లవర్స్ అయితే ఇంత బాగా వస్తున్నాయి మన గార్డెన్లో. ఇక్కడ మొత్తం ఫ్లవర్సే చూడండి. క్యాబేజీ చూడండి ఎంత బాగా వస్తుందో మన గార్డెన్లో.
ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.